అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం ధాన్యంపాలెం పంచాయతీ చాపరాతిపాలెం గ్రామంలో గల ఎంపీపీ పాఠశాలలో 19 మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకొంచున్నారు. ఒక ఉపాధ్యాయుడు అయితే పూరిగుడిసెలోనే విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు వర్షాకాలం వస్తే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని వణికిపోతున్నారు. ఇప్పటికైనా పాకలోనైనా పర్వాలేదు చదువుకుందాం అనుకుంటే రాత్రిపూట పశువులు ఆ పాకలోనే పడుకుని కాలకృత్యాలు తీర్చుకోవడంతో ప్రతిరోజు ఉదయాన్నే విద్యార్థులు వారి తల్లిదండ్రులు కానీ ప్రతిరోజు దినచర్యగా అవన్నీ శుభ్రం చేసుకుంటూ వారు పిల్లలు చదువు కోసం గ్రామ ప్రజలకు తిప్పలు తప్పడం లేదన్నారు. తరాలు మారినా మా తలరాతలు మారడం లేదని విద్యార్థులు తల్లిదండ్రులు మొరపెట్టుకుంటున్నారు. ఈ గ్రామం ఎక్కడో కొండ మీద దూర ప్రాంతంలో లేదు. మండల కేంద్రానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చాపరాతిపాలెం గ్రామంలోనే. కావున ప్రజాప్రతినిధులు వెళ్తున్నారు, వస్తున్నారు. మా గ్రామానికి పాఠశాల భవనం కోసం పట్టించుకునే నాదుడే కరువయ్యాడు అని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్ళినా నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారు అని ఆ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మా సమస్యలు పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు మా గ్రామానికి వచ్చి రహదారి, పాఠశాల భవనం, వైద్య సేవలు అందించాలి అని ఉన్నత స్థాయి అధికారులకు, ప్రజాప్రతినిధులకు మీడియా ద్వారా, దినపత్రిక ద్వారా సమస్యలను విన్నవించుకుంటున్నామని ఆ గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మాది అడ్డతీగల మండలం ధాన్యంపాలెం పంచాయతీ చాపరాతిపాలెం గ్రామం. మాది ఎంపీపీ స్కూలు. అదే ఎంపీపీ స్కూల్లో 29 మంది పిల్లలు 29 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. అలాగే ఒక ఉపాధ్యాయుడు మాత్రమే ఉన్నారు. అలాగే చాలా గతంలో 3 సంవత్సరాల నుంచి చిన్న పూరిపాకలో విద్యా బోధన జరుగుతుంది. అలాగే ఎంతోమందికి ఉన్నతాధికారులకు కానీ, కలెక్టర్ గారు కానీ, PO గారు కానీ దగ్గరికి వెళ్ళినా కానీ బిల్డింగ్ వస్తుందన్నారు కానీ చాలా మటుకు స్పందించలేదు. అలాగే ఇప్పుడు కూడా గవర్నమెంట్ మారింది కాబట్టి మీరు కూడా కొత్త బిల్డింగ్, నూతన పాఠశాల భవనం కావాలని కోరుకుంటున్నాం. అలాగే పిల్లల విద్యార్థి తల్లిదండ్రులు కూడా మా ఎంతో సహకరించారు. అలాగే మాకు పాఠశాల భవనం కూడా వెంటనే త్వరగా రావాలని కలెక్టర్ వారికి, PO గారికి, అలాగే గవర్నమెంట్ అధికారులు మొత్తానికి తెలియజేయడం అనేది అంతే సరిపోతుంది.